హాయ్ గాయ్స్, బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మనం purple కలర్ kundan bangles చూద్దామండి. ఫస్ట్ అలా నీట్గా చుట్టుకోండి. నీట్గా చుట్టుకుంటేనే బేస్ బాగుంటేనే కుందన్స్ ఊడిపోకుండా ఉంటాయండి. డిజైన్ కూడా బాగా కనిపిస్తుంది. నీట్గా అలా నేను చూపిస్తున్నట్టు అంటించుకోండి. అలా నీట్గా ట్రయాంగిల్ కుందన్స్ అంటించుకోండి. ఎవరెవరికి purple కలర్ ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి, ఎందుకంటే నేను పెద్ద BTS ఫ్యాన్ని. BTS fan ఉన్న వాళ్ళకు ఈ కలర్ పిచ్చి అండి. అందుకని నేను ఒకసారి ఈ కలర్ చేసి చూద్దాము. అండ్ ఇన్స్టాగ్రామ్లో ఈ కుందన్ బ్యాంగిల్ చాలా ఫేమస్ అండి, చాలా రేట్ కూడా. అందుకని నేను ఒకసారి మనమే చేసుకుంటే అయిపోతుంది కదా అని ఇంట్లో నేను ట్రై చేశాను. చాలా బాగా వచ్చినాయండి. సింగిల్ శారీ మీదకి, పింక్ శారీ మీదకి అయితే కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకొని పింక్ బ్లౌజు are pink sari మీదకి చాలా బాగుంటాయండి. ఒక టిప్ చెప్తానండి, ఇక్కడ నాకు స్పేస్ తక్కువ అయింది కదా, అక్కడ మీరు సేమ్ కుందన్స్ తీసుకోండి. సేమ్ కలర్ కుందన్స్, డిజైన్ వేరైనా సరే సేమ్ కలర్ కుందన్ తోటి మేనేజ్ చేసేయాలి. చిన్న ఇది స్టోన్స్ అంటే చిన్న స్పేసే కదండి, కనిపించి రాదులేండి. ఎవరైనా వచ్చినప్పుడు మడత పెట్టిన బట్టల్ని ఎలా మేనేజ్ చేస్తాం, టవల్ వేసి అలా మేనేజ్ చేయాలి, ఏం పర్వాలేదు. డిజైన్ ఒకటి ఉంటే పర్వాలేదు, సేమ్ కలర్ కుందన్స్ సరిపోనప్పుడు కుందన్ సేమ్స్ ఉన్న డిజైన్ వేరేగా మార్చుకోవచ్చు అండి. అంత బ్యాంగిల్స్ అంత చిన్న స్పేస్ ఎక్కడ కనిపిస్తుంది, సరిపోతే ఓకే. కానీ సరిపోని వాళ్ళు కొంతమందికి డౌట్ ఉంటుంది కదా, స్పేస్ మిగిలిపోతే ఏం చేయాలని, ఇలా కూడా మేనేజ్ చేసుకోవచ్చు అండి. పైన నేను వైట్ కలర్ 3 mm స్టోన్స్ పెడుతున్నాను. సింగిల్ సింగిల్ బ్యాంగిల్, kundan bangle single single వేసుకుంటే సూపర్ లుక్ ఉంటుందండి. ఎలిగెంట్గా కూడా కనిపిస్తారు, సింపుల్గా. అంటే హెవీ కుందన్ బ్యాంగిల్ సింగిల్ అయినా సరే శారీ మీదకి చాలా బాగుంటాయండి. నేను ఇక్కడ 3 mm స్టోన్ పెడుతున్నాను, వైట్ ఇది. నా వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే వీడియో చేయడానికి ట్రై చేస్తా. మీకు నా వీడియో మాత్రం నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసము. నా వీడియో చూసినందుకు thank you.